హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kadapa truck vlogs. So నిన్న సండే కారణంగా మన బండి అయితే అన్లోడింగ్ అయితే చేయలేదు. అన్లోడ్ చేయలేదని చెప్పేసి మనమైతే అస్సలు టెన్షన్ పడలేదు. సో సండే అంటే మనకు తెలిసిన విషయమే కదా, హాఫ్ డే వరకు అన్లోడింగ్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మనమైతే టౌన్ అయితే 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆ టౌన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము షాపింగ్ చేద్దామని చెప్పేసి. సో నేను శివ అలా సరదాగా బోర్ కొడుతుందండి ఇక్కడ బండి దగ్గర కూర్చొని కూర్చొని అలా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. మళ్ళీ ఆటోకి వెళ్తే డబ్బులు బొక్క అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మనం ఆటోలో ఎక్కి వెళ్ళాలన్నా మినిమం 20 రూపీస్ అవుతుంది. 1 కిలోమీటరే కదా, వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి వెళ్ళాము. ఫైనల్గా అయితే మనం షాపింగ్ మాల్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడ మనం ఇచ్చిన బిల్డప్ అంతా ఇంత కాదండి, ఓ రేంజ్లో ఇచ్చాము. బట్ కానీ చివరికి అయితే మనం షాపింగ్ చేసింది చూస్తే మీరైతే చాలా చాలా నవ్వుకుంటారు. అంత ఘోరంగా అయితే షాపింగ్ అయితే చేసాము మేము. బిల్డప్ ఎక్కువ, షాపింగ్ చేసింది చాలా తక్కువ. మేము చేసిన షాపింగ్ అంటూ చూపిస్తాం, చూసేయండి మీరే. మా శివ ఏదో దీనంగా ఆలోచన చేస్తున్నాడు, ఇక్కడ అన్నీ కొనేయాలని అనుకుంటున్నారా? చూసేది ఎక్కువ కానీ కొనేది తక్కువ. ఫైనల్గా మేము కొన్నదైతే ఒక ఫేస్ వాష్ అయితే కొన్నాము. అది 100 రూపీస్ పెట్టి కొన్నాము. ఇంత పెద్ద షాపింగ్ మాల్కి ఇద్దరు వెళ్ళి కూడా ఇంకా మరి ఏదేదో సర్చింగ్ చేస్తున్నట్టు చూడండి మా ఎక్స్ప్రెషన్స్, మేము మా బిల్డప్లు మామూలుగా లేదు. సో ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ పాయింట్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ మాండ్యాలో ఫేమస్ అంట పానీపూరి అనేది. సో పానీపూరి సెంటర్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది ఫైనల్గా. ఇక్కడ జనాలు చూస్తేనే అర్థమైపోయింది ఏ రేంజ్లో ఉన్నారో. నిజంగా ఇది ఎలా ఉంటుందో ఏంటనే దాని గురించి అయితే టేస్ట్ చేయడానికి అయితే వచ్చాము నేను శివ అయితే. సో టేస్ట్ వాడు ఎంతసేపు కూర్చున్నా అక్కడైతే మనకి పానీపూరి అయితే ఇవ్వలేదు, చాలా కోపం వచ్చింది. ఆ టేస్ట్ చేయడం కోసం ఎక్కడే ఉన్నాము. ఫైనల్గా అయితే మనకు పానీపూరి వచ్చేసిందండి. సో శివ చూడండి టేస్ట్ బాగుంది. రెండు ప్లేట్లు అయితే తిన్నాడు. సో అక్కడి నుంచి తినేసి ఫైనల్గా మనం బండికి అయితే వచ్చాము. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you support.